ఈ వీడియో ప్రజెంట్ పార్ట్ 5 అనమాట. దీనికన్నా ముందు part 1, part 2, part 3, part 4 ఉన్నాయి. అవి ఈ తమ్మునేల్స్తో నా యూట్యూబ్ ఛానల్లో ఉంటాయి అనమాట. మీరు పార్ట్ 1 చూసుకుంటూ వస్తే ఈ పార్ట్కి మీకు క్లారిటీ వస్తుంది అనమాట. సీక్వెన్స్ వైజ్ చూశారు కాబట్టి మీకు ట్రెక్కింగ్ చేయాలన్నా లేదంటే రేపు పొద్దున్న సోలోకి వెళ్ళాలన్నా గ్రూప్తో వెళ్ళాలన్నా కూడా మొత్తం ట్రెక్కింగ్ తాలూకు ఫుల్ డీటెయిల్స్ సీక్వెన్స్లో చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. So I'm requesting to watch part 1, part 2, part 3 and part 4, part 5.
ఎవరైనా ఇక్కడ పైకే పీక్ అని ఒకటి ఉందని చెప్పాను కదా, పైకే పీక్ దాని గురించి ఏమో ఈ ఎయిర్పోర్ట్ పెట్టారు. ప్యాప్లు ఎయిర్పోర్ట్ దీని పేరు. ఎవరైనా రావాలనుకుంటే డైరెక్ట్గా కాట్మండ్ నుంచి ప్యాప్లు ఎయిర్పోర్ట్కి వచ్చేస్తేనా పైకే పీక్ సబ్మిట్ చేయొచ్చు అనమాట ఇక్కడ నుంచి. సో ఈ ప్యాప్లు ఎయిర్పోర్ట్కి దగ్గర ఉండే మౌంటైన్స్ ఏంటంటే పైకే పీక్ అదొకటే నాకు తెలిసి. ఇంకా మిగతా పీక్స్కి వెళ్ళాలంటే ఈ ఎయిర్పోర్ట్కి రానక్కర్లేదు, డైరెక్ట్ లూక్లా ఎయిర్పోర్ట్లో దిగేసి ఇంకా మిగతా సబ్మిట్ చేయొచ్చు అనమాట. ఈ ప్యాప్లు ఎయిర్పోర్ట్ వచ్చేసి డొమెస్టిక్ యూసేజ్ యాక్చువల్గా, కాకపోతే అన్ని మౌంటైన్ ఫ్లైట్సే ఉన్నాయి. సో ఒకవేళ ట్రెక్కింగ్ పర్పస్లో ఈ ప్యాప్లు ఎయిర్పోర్ట్కి రావాలనుకుంటే అదొక పైకే పీక్ చేసే దాని గురించి మాత్రమే ఈ ప్యాప్లు ఎయిర్పోర్ట్కి రావాలి నాకు తెలిసి. సో మిగతా పెద్ద పెద్ద కొండలు, సమ్మిట్స్, ట్రెక్కింగ్లు ఇవన్నీ ఇంకా లూక్లా ఎయిర్పోర్ట్కి వెళ్ళి లూక్లా నుంచే వెళ్తారనమాట. సో ఈ ప్యాప్లు ఎయిర్పోర్ట్ను పెద్దగా ఇగ్నోర్ చేయండి అని చెప్పేసి రిక్వెస్ట్. ఎందుకంటే సలరీ వరకు మీరు ఒక రోజులో ట్రక్లో రాగలరు. అదే సలరీకి రీచ్ అవ్వాలంటే సలరీ ప్యాప్లు పక్క పక్కనే ఉంటాయి. ఇంటి నుంచి బయలుదేరి ఆల్మోస్ట్ 7 రోజులు అయిపోతుంది ఈ రోజుకి. సో 7 రోజులు దాల్బోత్, ఒక్కొక్క రోజు ఒక హోటల్లో పడుకోవడము, అంటే ఒక్కొక్క రోజు ఒక డెస్టినీకి రీచ్ అవ్వడం, అదేనమాట ట్రెక్కింగ్ ప్రోగ్రెస్. ఫైనల్గా నేను సలరీకి రీచ్ అయ్యాను. జుంబేసి నుంచి సలరీ మహా అయితే 4 గంటలు 3 గంటలు ట్రెక్కింగ్. లేదంటే ఏదన్నా జీప్లో అలా వెళ్తుంటే ఎక్కొచ్చు జుంబేసి నుంచి సలరీ వరకు. సో మొత్తానికి సలరీ నుంచి నేను 11 గంటలకు అనుకుంటా జీప్లో స్టార్ట్ అయ్యాను. పయ్యాకి వెళ్ళాలి యాక్చువల్గా. పయ్య అనేది కొంచెం లూక్లాకి దగ్గర ఉండే ప్లేసు. సో పయ్యాకి జీప్లో స్టార్ట్ అయ్యాను. సో మొత్తము గతుకులు గతుకుల జర్నీ అనమాట. మొత్తం వీడియోలు తీస్తుంటే ఫుల్ షేకీగా వచ్చాయి. చాలా వరకు వీడియోలన్నీ డిలీట్ చేశాను అనమాట. అసలు అంత గతుకులు ఉంటాయి దానికి. సలరీ టు పయ్య ఒక డే పడుతుంది అక్కడికి వెళ్ళడానికి, పయ్యాకి వెళ్ళడానికి. ఇంకా అది లాస్ట్ డెస్టినీ అనమాట. ఇంకా అక్కడ నుంచి ఇంకా బైక్ కానీ లేదా ఏదైనా వేరే వెహికల్స్ కానీ అస్సలు అలో లేదు. సో వెళ్ళడానికి కూడా లేదు, మొత్తం కొండలు కదా. ఇంకా పయ్య అనేది లాస్ట్ ప్లేసు, ఏదైనా కార్లు వెళ్ళాలన్నా బైక్లు వెళ్ళాలన్నా. సో ఆ పయ్యకి నేను ఈ జీప్లోంచి బయలుదేరాను. అంత 2500 తీసుకున్నారు. మరి ఘాట్ సెక్షన్ డ్రైవ్ కదా, 2500 రూపాయలు నేపాలీ కరెన్సీలో తీసుకున్నారు. మన కరెన్సీలో 1250 అవుతుంది అనుకుంటా ఇండియన్ కరెన్సీలో. సో పయ్యాకి రీచ్ అయ్యాను.
పయ్యకి రీచ్ అయిన తర్వాత ఇంకా అక్కడ ఒకటి షెర్పా గెస్ట్ హౌస్ అని ఒక హోటల్లో స్టే చేశాను. ఎంతో 1200 రూపాయలు తీసుకున్నారు నేపాల్ కరెన్సీలో. మన కరెన్సీలో 600 చిల్లర అవుతుంది, ఇంక్లూడింగ్ భోజనము అన్నీ కలిపి. బాగానే ఉంది షెర్పా గెస్ట్ హౌస్, పయ్యాలో ఉంటుంది. అసలు పయ్యాకి అంటే ఇప్పుడు లూక్లా ఎయిర్పోర్ట్కి ఫ్లైట్లో వెళ్ళేటోళ్ళకి ఈ పయ్య అసలు టచ్ అవ్వదు అనమాట. పయ్య తర్వాత లూక్లా ఎయిర్పోర్ట్ వస్తుంది. సో నేను రోడ్డు మార్గంలో వెళ్ళాను కదా జిరి నుంచి, అందుకే ఈ పయ్యకి రీచ్ అయ్యాను. ఇంకా పయ్య నుంచి ఇంకా రేపు నేను నా ట్రెక్కింగ్ ప్యాక్దింగ్కి స్టార్ట్ అవ్వాలి. అంటే యాక్చువల్గా లూక్లా రీజన్ నుంచే వెళ్ళాలి ప్యాక్దింగ్ అనే ప్లేస్కి. సో ప్యాక్దింగ్కి స్టార్ట్ అయ్యాను అక్కడే స్టే చేసి.
Next day I just opened my window curtains and I have seen this big snow mountains next to me.
ఇంకా పయ్య నుంచి మౌంట్ ఎవరెస్ట్ బేస్ క్యాంప్ వరకు ఇంకా ఏది వెళ్ళడానికి అవ్వదన్నమాట. అసలు దారి కూడా ఉండదు, కార్లు కానీ జీపులు కానీ లేదా బైక్లో కానీ వెళ్ళడానికి అస్సలు అవ్వదు. అందుకే ఇక్కడ నుంచి ఎక్కువ గుర్రాలు గాడిదల్ని ఉపయోగిస్తారనమాట ట్రాన్స్పోర్ట్కి. సో ఇక్కడ వరకు మొత్తం స్టాకు రోడ్డు మార్గంలో వస్తుంది, జీప్లో కానీ దేనైనా తీసుకొని వస్తారు. ఇంకా సిలిండర్లు కానీ డీజిల్ కానీ ఏదో ఒకటి సరుకులు అనమాట. ఇంకా పైన ఉన్న ప్రదేశాలకి సరుకులు పంపించడానికి అయితే హెలికాప్టర్లోనే పంపించాలి, లేదంటే ఈ గాడిదలు గుర్రాలు తర్వాత యాక్స్ కూడా ఉంటాయి, వాటి ద్వారా పంపించాలన్నమాట. సో కంప్లీట్గా చూడండి ఇక్కడ ఎన్ని గుర్రాలు ఉన్నాయో, చూడండి ఇక్కడ ఎన్ని గాడిదలు ఉన్నాయో. ఆల్మోస్ట్ ఒక 150 గాడిదల వరకు ఉన్నాయి. ఇంకా ట్రెక్కింగ్లోకి చాలా వెళ్ళింటాయి అనమాట. సో ఇది ఒక ట్రాన్స్పోర్టేషన్ హబ్ అనమాట, గాడిదల ద్వారా ట్రాన్స్పోర్ట్ చేయడానికి ఒక హబ్ లాంటిది. నేను తెలుసుకుంది ఏంటంటే మామూలుగా పయ్యా రీచ్ అవ్వాలి, పయ్యా తర్వాత లూక్లా ఎయిర్పోర్టు, లూక్లా ఎయిర్పోర్ట్ తర్వాత నామ్చే బజారు, నామ్చే బజార్ నుంచి ఇంకా మిగతా డెస్టినీస్ ఉంటాయి కదా మౌంట్ ఎవరెస్ట్ బేస్ క్యాంప్కి, అలా అనుకున్నాను. కాకపోతే ఏం చెప్పారంటే పయ్యా నుంచి ఎవరెస్ట్ బేస్ క్యాంప్కి వెళ్ళే దారిలో లూక్లా వస్తుంది, కానీ లూక్లాకి వెళ్ళనక్కర్లేదు, లూక్లాకి వెళ్తే మళ్ళీ ఒక 6 కిలోమీటర్స్ అడిషనల్ అవుతుంది. సో పయ్యా నుంచి ప్యాక్దింగ్ అనే ఒక ప్లేస్ ఉంటుంది అనమాట, డైరెక్ట్గా అక్కడికి వెళ్ళిపోండి అని చెప్పారనమాట. సో పయ్యా నుంచి ప్యాక్దింగ్కి బయలుదేరాను. సో రోడ్డు చాలా నేరోగా ఉంది, ఆల్మోస్ట్ ఒక కొండకు ఆనుకొని జస్ట్ పక్కన నేరోగా ఉంటుంది కదా, అలాగా వెళ్ళిపోతున్నాను. ఇంకా అంటే ఒకరు ఆపోజిట్లో ఇంకొకరు వచ్చినా కూడా జరగడానికి వెళ్ళలేదన్నమాట. సో ఏమైనా గాడిదలు కానీ గుర్రాలు కానీ ఇలా ఈ పాయింట్లు వస్తాయినా చాలా జాగ్రత్తగా ఒక సైడ్కి ఉండిపోవాలి, అంత నేరోగా ఉంటాయన్నమాట రోడ్లు. అందుకే ఇక్కడికి ఏవి ట్రెక్కింగ్కి, అందుకే ఇక్కడికి ఇంకా ఏవి జీపులు కానీ బైకులు కానీ ఏం రాలేవు అసలు, అంత నేరోగా ఉంది రోడ్డు, అసలు నడవడానికే కష్టంగా ఉంది, అర్థం చేసుకోండి.
తర్వాత ఈ చౌరీకర్కా అని పయ్య నుంచి ప్యాక్దింగ్కి వెళ్ళే దారిలో ఈ చౌరీకర్కా అని ఒక ప్లేస్ వస్తుంది. అక్కడ నుంచి లొకేషన్స్ హైలైట్ అసలు, అన్నీ చాలా బాగుంటుంది. అంటే ఒక ఫారిన్కి వచ్చినట్టుగా ఉంటుంది అనమాట. మంచి హౌసెస్, మంచి రోడ్స్, ఏటీఎం, మంచి మంచి రెస్టారెంట్లు, చాలా కలర్ఫుల్గా ఉంటుంది అసలు. లొకేషన్స్ కూడా అదిరిపోతాయి అసలు.
వీళ్ళందరినీ చూస్తున్నారు కదా, వీళ్ళంతా లుక్లా ఎయిర్పోర్ట్ నుంచి బ్యాగేజ్ కలెక్షన్ చేసుకొని అక్కడ నామ్చే బజార్కి వచ్చేటోళ్ళకి ఇవ్వడం గురించి అనమాట. లేదంటే కొన్ని సరుకులు తీసుకెళ్ళడం గురించి ఉంటుంది. సో మొత్తానికి 60 కేజీలు 70 కేజీల వెయిట్ మోస్తారంట వీళ్ళు రోజు. వీళ్ళని షెర్పాస్ అంటారు. బాగా ఎక్కువ వెయిట్ మోయగల కెపాసిటీ ఉంటుంది వీళ్ళకి. జీన్స్లోనే మ్యాపింగ్ ఉంటుంది అనమాట, వాటిని తట్టుకుంటట్టుగా. హై ఆల్టిట్యూడ్ ప్లేస్లో చాలా స్పీడ్గా ఎక్కువ బరువు మోసుకొని వెళ్ళగలరు వీళ్ళు, షెర్పా కమ్యూనిటీ. ఈరోజు కూడా ట్రెక్కింగ్ చాలా చాలా ఇరిటేషన్గా ఉంది అసలు. ఎంతో స్పీడ్గా నడుస్తున్నాను పోతున్నాను కానీ ప్యాక్దింగ్ రావట్లేదు రీచ్ అవ్వడానికి. మధ్య మధ్యలో ఊర్లో వస్తున్నాను కానీ అది కాదనమాట నా డెస్టినీ. ప్యాక్దింగ్ వెళ్ళాలనుకుని బయలుదేరాను. సో ప్యాక్దింగ్కి రీచ్ అవ్వాలి, ఎప్పటికీ రావట్లేదు ప్యాక్దింగ్. ఇంకా నడుచుకుంటా స్పీడ్గా వెళ్తూనే ఉన్నాను. బాగా టైర్డ్ అయిపోయాను ఈరోజు. చాలా చాలా పెద్ద పెద్ద కొండలు ఎక్కాను అసలు. కొండలు 2 సార్లు ఎక్కి 2 సార్లు దిగేసి రీచ్ అయితే ప్యాక్దింగ్ వస్తుంది అసలు. చాలా హార్డ్ ట్రెక్ అనమాట ఈరోజు.
Phakding.
This side.
Wait, straight.
Yes.
Yeah, మొత్తానికి ప్యాక్దింగ్ రీచ్ అయ్యాము. ప్యాక్దింగ్ స్టార్టింగ్లోనే ఏదో హోటల్ దొరుకుతుంది అనుకున్నాను. ఇది గ్రీన్ వ్యాలీ టీ హౌస్ దగ్గరికి వెళ్ళిపోతే ఉన్నాయి రూమ్స్ అన్నారు. వెంటనే వెళ్ళిపోయాను. యాక్చువల్గా హోటల్ అంతా ఖాళీ ఉంది. ఎంత 1400 రూపీస్ తీసుకుంటా అన్నాడు నేపాల్ కరెన్సీలో. మన కరెన్సీలో 700 800 చిల్లర అవుతుంది. సో కాకుంటే స్టే చాలా బాగుంది, హాట్ వాటర్ కూడా ఉన్నాయి. కానీ నేను స్నానం చేయబుద్ధి కాలేదు, నాకు ఫుల్ టైర్డ్ అయిపోయి పడుకుండిపోయాను. ఇది ఈరోజు ప్యాక్దింగ్ ట్రెక్ ప్రోగ్రెషన్. అనుకున్నట్టుగానే ప్యాక్దింగ్కి రీచ్ అయ్యాను. అంటే నేను ట్రెక్కింగ్ స్టార్ట్ చేసిన తర్వాత ఈ 7 డేస్లో ఇలాంటి హోటల్లో ఫస్ట్ టైం అనమాట స్టే చేయడం. మంచి లగ్జరీస్గా ఉంది. తర్వాత ఈ హోటల్లో ఉండే అతని పేరు మైకేల్ అనమాట. ఇప్పటికీ నాతో టచ్లో ఉంటాడు ఈ మైకేల్. పండగలప్పుడు విషెస్ చేస్తాడు, హాయ్ గుడ్ మార్నింగ్లు గుడ్ ఆఫ్టర్నూన్లు ఉంటాయి. కొన్ని వీడియోలు షేర్ చేసుకుంటుంటాము, యూట్యూబ్ వీడియోలు. సో మైకేల్ అనమాట, వెరీ నైస్ గై. ఎవరైనా వెళ్తే గినా ఈ గ్రీన్ వ్యాలీ టీ హౌస్లో స్టే చేయొచ్చు ప్యాక్దింగ్లో.
నేను వచ్చే దారిలో నాకు చాలా బాధ కలిగించిన విషయం ఏంటంటే ఈ గాడిదలు పయ్య నుంచి మొత్తము సరుకులు మోసుకెళ్తాయంట. నామ్చే బజార్ వరకు వెళ్ళిపోయి సరుకులు మోసుకెళ్ళడం, మళ్ళీ ఖాళీ క్యాన్లు ఏమైనా ఉంటే అక్కడి నుంచి తీసుకురావడము. రోజు పొద్దున్న లేచినప్పటి నుంచి బరువు మోయడమే వీటి పని అనమాట చచ్చిపోయేంత వరకు. అంత బరువు మోసినా రాత్రిపూట ఇవి చలిలో ఉంటాయి, వీటికి షెడ్ కూడా ఉండదు, షెల్టర్ ఉండదు. సో వాటి జీవితం అంతా చూస్తే కళ్ళల్లో చాలా బాధగా ఉంటుంది, వాటి బరువు మోస్తున్నాం కదా అన్నట్టుగా. రోజు మొనాటమి, పొద్దున్న లెగాలి, 50 కేజీల నుంచి 80 కేజీలు వెయిట్ వేస్తారంట. ఆ సిలిండర్లు రెండు రెండు సిలిండర్లు ఇలాంటి లగేజ్ మోసుకుంటా అంత హైట్లో వాళ్ళు నడుచుకుంటూ వెళ్తాయన్నమాట. చాలా బాధ అనిపించింది గాడిదలు చూస్తుంటే. ఏదో రోజు ఈ బరువు మోయడం ఆపేస్తే ఇంకా వాళ్ళు కోసేసుకొని మాంసం కిందికి తింటారు. సో ఇది గాడిదల జీవితం ఇక్కడ. సో చాలా బాధ అనిపించింది. మనిషి అయి పుట్టినందుకు ఎంతో పుణ్యం చేసుకున్నాను అనిపించింది వీటి జీవితం చూసిన తర్వాత.
Yeah, this is a good tea house to stay.